బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల కర్నూలు నగర వాసులు భయాందోళన గురవుతున్నారు. నాడు రెండు వేల తొమ్మిదిలో ఏర్పడిన వరద ముప్పు వల్ల కర్నూలు నగరం అతలాకుతలమైంది. ఎంతో మంది వరదల కారణంగా తమ ఇండ్లు పూర్తిగా మునిగిపోవడంతో కట్టుబట్టలతో ఎగువ ప్రాంతంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆవాస కేంద్రంలో తలదాచుకున్నారు. వారు ఆర్థికంగా కోలుకోవడానికి ఏడాదికి పైగా సమయం పట్టింది. నాడు ఎగువ ప్రాంతంలో కురిసిన భారీ వర్షాల వల్ల తుంగభద్ర, హంద్రి నదులు ఉప్పొంగి కర్నూలు నగరంలోని పలు కాలనీలు నీట మునిగాయి. ప్రస్తుతం గత వారం రోజులుగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కర్నూలు నగర వాసులు భయం గుప్పిట్లో జీవనం సాగిస్తున్నారు. ఆనాడు పాలకులు కర్నూలు నగరానికి వరద ముప్పు రాకుండా రక్షణ కూడా నిర్మాణానికి నిధులు మంజూరు చేశారు. ఆనాటి రాష్ట్ర మైనర్ ఇరిగేషన్ శాఖ మంత్రి టీజీ వెంకటేష్ రక్షణ కూడా నిర్మాణానికి భూమి పూజ కూడా చేశారు. అయితే రక్షణ కూడా నిర్మాణం ఏ మాత్రం కూడా ముందుకు సాగలేదు. కర్నూలు నగర పరివాహకంలో హంద్రి, తుంగభద్ర నదులు ఉండటంతో వాటికి వరద ప్రవాహం పెరిగినప్పుడు నగరంలోని తుంగభద్ర, హంద్రి నది ప్రాంతంలో ఉన్న కమ్మరిగిరి, చిత్తరగిరి, బండిబెట్ట, బుధవారపేట తదితర ప్రాంతాలు నీట మునిగే అవకాశాలు ఉన్నాయి. దీంతో భారీ వర్షాలు సంభవించినప్పుడు వరద ముప్పు వల్ల తమ ఇళ్లలోకి నీరు చేరడమే కాక ఎక్కడ మునిగిపోతాయని ఈ ప్రాంతవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కర్నూలు నగర ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రిగా ఉన్న టీజీ భరత్ జోక్యం చేసుకుని రక్షణ గోడ నిర్మాణం చేపట్టాలని కర్నూలు నగర దిగువ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. తన తండ్రి నాడు భూమి పూజ చేసిన రక్షణ కూడా నిర్మాణానికి తనయుడైన టీజీ భరత్ మోక్షం కలిగిస్తారని స్థానిక ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ప్రస్తుతం మనం కుమ్మరిగిరిలో ఉన్నాం. అంటే కర్నూలు నగరానికి సంబంధించి కుమ్మరిగిరిలో మనం ఇక్కడ ఉన్నాము. ఇది హంద్రి నదీ పరివాహక ప్రాంతం కింద వస్తుంది కుమ్మరిగిరి. అంటే ఈ కుమ్మరిగిరిని ఆనుకునే ఇక్కడ ఈ హంద్రి నది ప్రవహిస్తుంది. లోతట్టు పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి ఈ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అంటే గతంలో కూడా రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఏంటి అంటే ఇక్కడ ఒక వాల్ ఉంది, గోడ. అంటే ఈ హంద్రికి సంబంధించి ఒక గోడ కట్టుకుంటూ వచ్చారు. ఆ గోడ హైట్ చాలా తక్కువగా ఉంది. కానీ ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్లో బిల్డింగ్స్ బిల్డింగ్స్ మనం చూస్తున్నాము. గతంలో రెండు వేల తొమ్మిదికి సంబంధించినటువంటి ఈ ఫ్లాట్స్ దాదాపుగా ఈ వరద సమయంలో ఈ బిల్డింగ్స్ అన్నీ మునిగిపోయాయి. దాదాపుగా ఫస్ట్ ఫ్లోర్ అంతా వాటర్ వచ్చేసి చాలా ఇబ్బందులు పడినాడు ఇక్కడ ఉన్న ప్రజలు. సో ఇప్పుడు కూడా పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే గత ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి దాదాపుగా ఎనిమిది రోజులైంది ఈ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. అంటే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిన పరంగా దాదాపుగా ఈ ఉభయ రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలలో విపరీతమైనటువంటి వర్షాలు వస్తున్నాయి. అంటే రెడ్ అలర్ట్ కూడా దీనికి జారీ చేసేసారు. దీనికి సంబంధించినటువంటి రెడ్ అలర్ట్ కూడా జారీ చేసేసారు ప్రభుత్వం. మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అంటే గతంలో ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి మనం చూస్తున్నాము. సో ఈ వాల్ అయితే దాదాపుగా రెండు వేల తొమ్మిదిలో అప్పుడున్న గవర్నమెంట్ కూడా ఈ వాల్ని చాలా హైట్ పెంచేసి ఈ ఏమైనా వరదలు వచ్చేస్తే దాన్ని ఇక్కడ ఉన్న బిల్డింగ్స్ కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ ప్రొటెక్ట్ చేసే విధంగా వాళ్ళు చేస్తామని చెప్పేసి గతంలో పలుమార్లు ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా పలుమార్లు హామీలుగానే ఇస్తున్నారు. కానీ ఇప్పటి వరకు అయితే ఏమీ ఒక్క హామీ ఒక హామీ అంటే దాదాపుగా ఒక వర్క్ కూడా ఇక్కడ జరిగిన పాపాన పోలేదు. దాదాపుగా ఇక్కడ ఆనవాళ్ళు కూడా కనపడతలేవు. ఈ గోడ పెంచుతాము అని చెప్పేసి గతంలో పలుమార్లు పలు రాజకీయ నాయకులు చెప్పిన సందర్భాలు మనకు కనపడుతూనే ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఏ ఒక్క ఆనవాలు కూడా కనపడతలేదు. ఇక్కడ గోడ పెంచినట్టు కానివ్వండి, ఇక్కడ కన్స్ట్రక్షన్ జరిగినట్టు కానివ్వండి, ఏ ఆనవాళ్ళు అయితే కనపడటం లేదు. మరి దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు ప్రస్తుతం మనం కర్నూలు నగరంలో ఉన్నాము. ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి ఇప్పుడు దీని గురించి పట్టించుకునేవారు ఎవరు? సో ఇప్పుడున్న గవర్నమెంట్ పట్టించుకుంటుందా? దాదాపుగా ఎనిమిది రోజులు భారీ వర్షాలు మనం చూస్తూనే ఉన్నాం, కురుస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఉన్న ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ బిల్డింగ్స్ సంబంధించినటువంటి వాళ్ళ ఈ నదీ పరివాహక ప్రాంతం అంటే ఈ పరివాహక ప్రాంతానికి సంబంధించినటువంటి ఎంత అయితే దూరం ఉందో ఇక్కడ ఉన్న ప్రజలు ఏ విధంగా ఇక్కట్లు పడుతున్నారు అనేది మనం చూస్తూనే ఉన్నాం. గతంలో కూడా చూసాం, ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, ఏ మార్పు జరగలేదు. మరి ఇప్పుడైనా పాలకులు దీన్ని ఖచ్చితంగా తీసుకొని పకడ్బందీగా ఈ వాల్ హైట్ పెంచేసి ఈ వాల్ నిర్మాణం చేపట్టాలని చెప్పేసి కూడా పలుమార్లు ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఇప్పుడు ఆ విధంగా మనం సూచనలు చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పేసి ప్రజలు మాట్లాడుతున్నారు దీని గురించి. మరి ఈ రెడ్ అలర్ట్కు సంబంధించి ఇంకా వర్షం ఏ విధంగా ఉంటుంది, ఇంకా ఎన్ని రోజులు కురుస్తుంది అనేది కూడా మనకేమీ సమాచారం అందలేదు. కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా ఉన్నాయి, జ జనాలు ఏ విధంగా ఇక్కడ జనజీవనం స్తంభించిపోయేలాగా ఉంది, సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఈ కర్నూలు నగరానికి సంబంధించినటువంటి పాలకులు ఏ విధంగా తీసుకుంటున్నారు, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చర్యలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి కూడా మనం చూ చూడొచ్చు. గతంలో చూసాము, ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నారని కూడా మనం చూడొచ్చు. సో దీనికి సంబంధించినటువంటి విజువల్స్ మనం చూస్తూనే ఉన్నాం. సో ఆ గోడ హైట్ కూడా మనం చూ చూపించాం ఇందాక మనము. సో దాన్ని పెంచే పరిస్థితి ఉందా లేదా అనేది కూడా ప్రజల్లో సందిగ్ధం నెలకొని ఉంది. ఈ ప్రజల్లో కూడా ఒక డై డైల్మాలో పడిపోయారు, మాకు ప్రొటెక్షన్ కల్పిస్తారా లేదా, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కొత్త గవర్నమెంట్ వచ్చింది, మరి దీనికి సంబంధించి వాళ్ళైనా మా పరిస్థితులను చక్కదిద్ది పెడతారా లేకపోతే ఇలాగే గాలికి వదిలేస్తారని చెప్పేసి కూడా ప్రజలు బెంబేలు ఎత్తిపోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలలో ఇప్పుడు బంగాళాఖాతానికి సంబంధించినటువంటి అల్పపీడనం ఏర్పడిన తర్వాత ఈ తుఫానుగా మారి దాదాపు తెలుగు రాష్ట్రాలలో ఈ తుఫాన్ వల్ల చాలా ప్రభావం చూపిస్తోంది. నదీ పరివాహక ప్రాంతాలకు సంబంధించి, లోతట్టు జలమయ ప్రాంతాలకు సంబంధించి కూడా. సో ఎటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ హంద్రీ పరిసర ప్రాంతాల్లో, ఇక్కడ ప్రజల జీవన విధానం ఏ విధంగా ఉంది, తర్వాత ఈ ఈ దాదాపుగా తొమ్మిది రోజుల నుంచి కురుస్తూనే ఉంది ఈ తుఫానుకు సంబంధించినటువంటి వర్షము దాదాపుగా తొమ్మిది రోజుల నుంచి కురుస్తుంది. ఇక్కడ లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయన్నట్టు కూడా మనకు సమాచారం అందుతోంది. అదేవిధంగా ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఈ దీనికి సంబంధించి హంద్రీనీవా నదీ పరివాహక ప్రాంతానికి సంబంధించి ఓవరాల్గా తీసుకుంటే ఇక్కడ దాదాపుగా ఎనిమిది రోజుల నుంచి ఈ వర్షం కురుస్తూనే ఉంది. సో పరిస్థితి ఏ విధంగా ఉంది ఇక్కడ అనేది మనం ఇక్కడ విజువల్స్ చూడొచ్చు. దాదాపుగా ఇక్కడ అంతా చూడండి, విపరీతంగా ఉంది వర్షం. సో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. సో ఇక్కడ నదీ పరివాహక ప్రాంతం అంటే దాదాపుగా కర్నూలు నగరానికి సంబంధించినటువంటి నగరంలో ఇక్కడ ఈ జనజీవనం ఏ విధంగా స్తంభించిపోయింది, ఇక్కడ రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, అస్తవ్యస్తంగా ఉన్నాయా ఏంటి, వాటి పరిస్థితి ఏంటి అనేది కూడా అన్నీ మీకు చూపించే విధానంలో మేము వన్ TV news ముందంజలో ఉంది. సో డెఫినెట్గా ఇక్కడ ప్రధానంగా చెప్పుకొచ్చేది ఏంటంటే ఇక్కడ హంద్రీనీవా పరివాహక ప్రాంతానికి సంబంధించినటువంటి గతంలో రెండు వేల తొమ్మిదిలో కూడా ఒకసారి ఇక్కడ కర్నూలు నగరానికి చాలా వరదలు వచ్చిన పరిస్థితి కూడా మనం చూసాము. ఆ రెండు వేల తొమ్మిదిలో ఏ విధంగా ఉంది, రెండు వేల తొమ్మిదిలో ఎంత విపత్కరమైన పరిస్థితులు మనం కర్నూలు నగర ప్రజలు ఎదుర్కొన్నారు అనేది కూడా మనం చాలా చాలా సందర్భాల్లో మనం చూసాము. సో కాబట్టి సో నదీ పరివాహక ప్రాంతానికి సంబంధించి అంటే ఇప్పుడు కూడా ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే రెడ్ అలర్ట్, అంటే రెండు ఉభయ రాష్ట్రాలకు సంబంధించి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి రెడ్ అలర్ట్ జారీ చేసిన సంగతి మన అందరికీ తెలిసిందే. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ నదీ పరివాహక ప్రాంతం నుంచి హంద్రీనీవా నదీ పరివాహక ప్రాంతం నుంచి కూడా సో ఒక అప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఒక డెసిషన్ తీసుకున్నారు అప్పుడున్న గవర్నమెంట్ తరపు నుంచి. అదేంటి అంటే ఈ హంద్రీనీవా నదీ పరివాహక ప్రాంతం నుంచి ఒక వాల్ కడతామని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పటికైతే ఏ ఆనవాళ్ళు ఇక్కడ కనిపిస్తం లేదు. ఆ గోడకు సంబంధించి ఆ పనికి గురించి ఇక్కడ ఏ ఆనవాళ్ళు కనిపిస్తలేదు. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాం.